ప్రళయము వచ్చేసి కలియుగాంతము అయిపోతుందని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది. ఏదో క్యాలెండరు పంచాంగంలో చెప్పిందంతా నమ్మవలసిన పరిస్థితులే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నాయి. ఇదంతా మన స్వయంకృత అపరాధమే. ప్రకృతి శక్తులపై విజయము సాధిస్తున్నామన్న అజ్ఞానంతో, అహంకారంతో, పెచ్చుమీరిన స్వార్థంతో ప్రకృతిని రూపుమాపుతూ వాతావరణ సమతుల్యాన్ని ఘోరంగా దెబ్బతీస్తూ ఉన్నాయి. మనం చేసే రసాయనిక ప్రయోగాలతో భూమాత గుండెలు పగిలి మౌనంగా రోదిస్తూ ఉన్నది. ప్రకృతి ధర్మాలు తారుమారు అవుతూ ఉన్నాయి. ఇవన్నీ ఒక మహాప్రళయానికి దారితీసే ప్రమాదం పొంచి ఉందని మాత్రం ఎవరైనా చెప్పగలరు. అయితే ఆ ప్రమాదం ఎప్పుడు వస్తుంది? అందరూ అనుకున్నట్లు 1999లో రాలేదు, 2000లో రాలేదు, 2007లో రాలేదు, 2012లో రాబోదు. మీరు నిశ్చింతగా ఉండండి. మన కాలమానం ప్రకారం కలియుగాంతం రావటానికి 3 లక్షల సంవత్సరాలకు పైగా పడుతుంది. మనం ప్రకృతిపై చేస్తున్న కాలుష్య, హింస, దోపిడీల వల్ల సునామీల వంటి అవాంతర జల ప్రళయాలు సంభవించడానికి అవకాశం ఉంది. మాధవ సిద్ధాంతం ప్రకారం ఇటువంటి ప్రకృతి ఉత్పాతాల వల్ల జనాభా తగ్గుతూ వస్తుంది. మనుషుల, జంతువులు, క్రిమికీటకాదులు సామర్థ్యం వల్ల మరలా జనాభా పెరుగుతూనే ఉంటుంది కదా. ఈ జగత్తు సృష్టి ప్రారంభమై మన లెక్కల్లో 1,55,52,000 కోట్ల సంవత్సరాలైంది. మనకిప్పటికీ 9,000 ప్రళయాలు వచ్చి వెళ్ళిపోయాయి. అంటే ఈ భూమి 9,000 సార్లు సృష్టించబడిందన్నమాట. ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రకారం సృష్టి 1,500 కోట్ల సంవత్సరాల నుంచి ప్రారంభమైంది. మీ భూమి పుట్టి 450 కోట్ల సంవత్సరాలు అయింది. మానవులు పుట్టి 3 లక్షల సంవత్సరాలు అయింది. అందువల్ల ఏ లెక్క చూసుకున్నా కలియుగాంతానికి ఇంకా 1,00,000 సంవత్సరాలు పడుతుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కూడా మీకు ప్రాణభయం వదలకపోతే మరొక మంచి పని చేయండి. ఈ క్షణము నుంచి అన్ని మంచి పనులే చేయటం ప్రారంభించండి. జీవితము 3 నాళ్ల ముచ్చటే అని గ్రహించి ఉన్నన్నాళ్ళు సత్కార్యాలు చేయండి. భగవంతుడు సంతోషించి మీకు సద్గతిని ప్రసాదిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.